Hi all, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ ఉగాది. నేను ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను, ఎలా ఏం చేశాను అనేది మీతో షేర్ చేసుకోవాలనిపించింది. యుఎస్ వచ్చిన తర్వాత అలాగే పెళ్ళైన తర్వాత ఇదే నా ఫస్ట్ ఉగాది కాబట్టి నేనైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. అండ్ అలాగే అది మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇక్కడైతే నేనైతే ముగ్గు వేస్తున్నాను. నాకు చాక్ పీస్ కానీ ముగ్గు పిండి కానీ లేదు, అందుకనే నేను బియ్యం పిండితో అయితే ముగ్గు వేసేసాను. ముగ్గు వేసిన తర్వాత ఇమీడియట్గా నేను ఫ్రెష్ అప్ అయిపోయి పూజకైతే రెడీ అవుతున్నాను. ఇక్కడ నేనైతే బీబీ క్రీమ్ అయితే అప్లై చేసుకుంటున్నాను. బీబీ క్రీమ్లో ఫేర్ అండ్ లవ్లీ యాడ్ చేసేసుకొని అయితే అప్లై చేస్తున్నాను. డైరెక్ట్గా బీబీ క్రీమ్ అయితే నేను అప్లై చేయను. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రెడీ అవుతున్నాను, లేట్ అవుతుంది అని చెప్పి. I palette నాకైతే గోల్డ్ కలరే చాలా బాగా ఇష్టము. ప్రతి అన్నిటికీ గోల్డ్ కలరే బాగా సెట్ అవుతుంది అని అనిపిస్తుంది. అందుకనే ఈరోజు కూడా నేను గోల్డ్ కలరే పెట్టాను. And my most favourite kajal అనమాట. ట్రెడిషనల్గా రెడీ అయిన ప్రతిసారి నేను కాజల్ పెట్టుకుంటాను. నాకు ట్రెడిషనల్గా రెడీ అయితే కాజల్ లేకపోతే ఇన్కంప్లీట్గా అనిపిస్తుంది.
Through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
And this is my most favourite sari అనమాట. ఇదైతే కొని ఆల్మోస్ట్ ఎయిట్ నైన్ మంత్స్ అవుతుంది, బట్ ఇప్పటి వరకు కట్టలేదు. చాలా ఇష్టంగా కొన్నాను, కానీ అంత మంచి ఈవెంట్ కూడా ఎప్పుడు కట్టుకునేలాగా అనిపించలేదు. సో అందుకనే అలానే ఉంచేసుకున్నాం. ఫైనల్లీ ఈరోజు అయితే కట్టేసుకున్నాను. ఇక్కడ నేనైతే పూజ చేసేస్తున్నాను. నేను వచ్చేలోపు ఫ్రెష్ అంటే రెడీ అయ్యి వచ్చేలోపు అనిల్ అయితే అన్నీ పచ్చడికి అన్నీ రెడీ చేసి పెట్టారు. మేమైతే కంకణాలు కట్టేసుకొని పచ్చడి అయితే చేసాము. నాకు తెలిసిన విధంగా అలాగే వచ్చిన విధంగా మేమైతే పచ్చడి చేసాము. టేస్ట్ అయితే చాలా బాగుంది, అన్నీ కుదిరాయి అని అనిపించింది.
Through the wastelands, through the highways, and
Festival రోజు ఉగాది పచ్చడి చేసుకోకపోతే ఎలా అని చెప్పి ముందు రోజే వెళ్ళి ఉగాది పచ్చడికి కావాల్సినవి అన్నీ తెచ్చేసుకున్నాము. ఇక్కడైతే పచ్చడి చేసేస్తున్నాను. ఇక్కడ వేప పూత కూడా దొరికింది. సో హ్యాపీగా వేప పూత కూడా వేసేసాము.
And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll
పచ్చడి చేసేసుకొని కొబ్బరికాయ కొట్టేసుకొని హారతి ఇచ్చేసాను నేనైతే. ఇక్కడైతే చూడండి, అనిల్ హారతి తీసుకోవడమే కాక మీకు కూడా ఇస్తున్నాడు. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత టెంపుల్కి అయితే బయలుదేరాము. ఇంటి నుంచి టెన్ మినిట్స్ మాత్రమే.
Final matching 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 matching.
నీకు ఇది మ్యాచ్ అయితే ఇది ఒక్కటే ఉందని వేసుకున్నాను.
అమ్మో.
మా ఇంటి నుంచి టెంపుల్కి అయితే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్, అందుకనే దగ్గరనే కదా అని చెప్పి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇక్కడైతే చాలామంది ఉన్నారు. ఈ టెంపుల్లో అయితే అందరు దేవుళ్ళు ఉంటారు, అందుకనే ఇక్కడ దర్శనం చేసుకుందామని అయితే ఇక్కడికి వచ్చాము. దర్శనం చేసేసుకొని అక్కడైతే ప్రసాదం పెట్టారు. సో అక్కడే తినేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే భక్ష్యాలు పచ్చడితో ఎండ్ చేసాము. ఇంకా నేను అక్కడే ప్రసాదం తిన్నాం కాబట్టి ఏం తినలేదు. భక్ష్యాలు టేస్ట్ చేసేసి పచ్చడి తాగేసి ఎండ్ చేసేసాను. పచ్చడి అయితే చాలా బాగా కుదిరిందని అయితే అనిపించింది. So this is my vlog. మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to my channel.